45వ వార్డ్ గవర్నమెంట్ కాలనీని రాష్ట్రంలోనే ఉత్తమ వార్డుగా గవర్నర్ ఎంపిక చేశారు. ఈ విషయాన్ని తనే స్వయంగా తన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు.
రేయ్, నన్ను పోనీయండిరా, నేను అన్నను కలవాలి. అరే జరుగురే, నేను అన్నను కలవాలి. ఎన్నిసార్లు ట్రై చేసినా ఓడిపోయినానని అవాయిడ్ చేస్తున్నావు కదన్నా. గా విజయ రాఘవన్ ఉన్నాడు కదా, ఆడు ఏం చేసిండో తెలుసా? కాంట్రాక్టర్ అది ఇది చెప్పి ధమ్కి ఇచ్చిండు. నేను కలిసి చెప్దామంటే లోపలికి రానవట్లేదన్నా.
ఈ టైంలో పెళ్ళం వచ్చినా లోపల రానివాడు.
అన్నా, నేనెప్పుడో వాణ్ణి కుక్కను కొట్టినట్టు కొట్టాను, కానీ చంపకుండా వదిలేశాను.
రేయ్ కర్రి మొహమోడా, నువ్వు వాడిని కొట్టిన న్యూస్ కంటే వాడు నిన్ను కొట్టిన న్యూసే బ్రేకింగ్ న్యూస్ అయింది. కరెక్టా గుణశేఖర్?
అన్నా, జనాలందరూ ఓడిపోయారని మజాక్ చేస్తున్నా, వాడిని వేసేయన్నా.
మీరిప్పుడు వాడిని వేసేసారంటే ఆ ఏరియాలో ఈ జన్మకి నువ్వే కాదు, మన పార్టీ వాళ్ళు ఇంకెవ్వరు ఆ ఏరియాలో గెలవలేరు.
గవర్నర్ వాడి వాటిని పొగిడి ట్విట్టర్ లో పెట్టిండని పొరగాలు చెప్తున్నారు. నా ఇజ్జత్ పోయిందన్నా, కడుపులో ఏదో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది.
అవునన్నా,
నీకు
అవునన్నా, నాకు అట్లే ఉంది.
నాకు కూడా సేమ్ ఫీలింగ్ అన్నా.
దాని పేరే ఈర్ష అంటారు.
కెట్టగా చెప్పినా అన్నా.
గవర్నర్ ప్లాన్లన్నీ అపోజిషన్ పార్టీ వాళ్ళు వేసే ఐడియాలే. ఇంకో విషయం చెప్పనా, గవర్నరే అతన్ని కలవడానికి రేపు వస్తున్నాడు.
కంగ్రాట్స్ విజయరాఘవన్, మీ వార్డ్ స్టేట్ లోనే వేగంగా డెవలప్ అయిన వార్డ్స్ లో నంబర్ 1 గా సెలెక్ట్ అయింది. నేనే సెలెక్ట్ చేశా. ఓ ఇండిపెండెంట్ గా గెలిచి మీరు ఈ లెవెల్లో చేసింది బహుత్ బడీ బాత్ హై.
చాలా thanks sir. నేను పెద్దగా ఏం చేయలేదు, నా డ్యూటీ మాత్రమే చేశాను.
హా బేటా, మీరు డ్యూటీ మాత్రమే చేస్తున్నారు. కానీ రూలింగ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని పనిచేయనివ్వడం లేదని విన్నాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆయన కాంటాక్ట్ చేయండి, మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తారు. మీలాగే తను అపోజిషన్ పార్టీ, ప్రజల కోసం కష్టపడే పార్టీ. దోనో మిల్కే కామ్ కర్ సక్తే హై నా. సెంటర్లో వాళ్ళ రూలింగ్ నడుస్తోంది, మీకు పూర్తి సపోర్ట్ ఉంటుంది. మీరు అడిగే schemes, welfare offers, postings sub mill జాయగా. అడ్డు లేకుండా ప్రజలకి మీరు బాగా సేవ చేయొచ్చు. ఏక్ బార్ సోచ్లో mister Vijaya Raghavan. Thank you.
చెత్తే లేదు అక్కడ. ఏం క్లీన్ చేస్తున్నాడు?
ఫోటోల కోసం జాడు కొడుతున్నట్టున్నది.
ఏం సార్, నేను కొంచెం మాట్లాడచ్చా?
నో. ఓ 40 స్క్వేర్ ఫీట్ ఉంటుంది.
Okay sir.
అన్నా
టైం అయిపోయిందమ్మా. ఈ వారమే వచ్చి మా పార్టీలో చేరిపో. మీ వార్డులో పెద్ద ఫంక్షన్ చేద్దాం.
కొంచెం టైం ఇవ్వండి నాకు. వచ్చి ఒక సంవత్సరం అయింది, ఇంకొక సంవత్సరం అయితే వచ్చేస్తాను.
నువ్వు మాత్రమే నన్ను వాడుకుంటావా? మరి నేనెప్పుడమ్మా నిన్ను వాడుకునేది?
కొంచెం టైం ఇవ్వండి అన్నా, తమ్ముడి కోసం.
ఏమంటున్నాడు?
ఇప్పుడు రాజకీయ నాయకుడిలా మారిపోయాడు.
ఇదిగో తాత, ఇంటి కాగితాలు.
సిమెంట్ ఫ్లోర్ ఇల్లు.
అవును తాత.
కూలి పని చేసుకునే వాళ్ళం, మాకు నీడనిచ్చారు.
మీ బతుకులు బాగున్నాయి, తాహతకు మించి వస్తున్నాయి.
మనం చేసే పనిని బట్టే మనకు వస్తుంది తాహత, పుట్టుకతో కాదు. Mind your freaking bloody words.
Sir president, president sir, Bhagirath గారు వస్తున్నారు సార్. సార్ ఆయన పార్టీకి ప్రెసిడెంట్ సార్. ఆయన వచ్చినప్పుడు మీరు ఆ సీట్లో కూర్చోవద్దు సార్, ఆయనకి నచ్చదు. మీరు ఈ చైర్లో ఇక్కడ కూర్చోండి సార్, ఆయన ఆ చైర్లో అక్కడ కూర్చుంటారు సార్. ఎందుకంటే పాత కార్పొరేటర్ ఉన్నప్పుడు ఇలానే సార్ కూర్చునేవారు. ఆయనకి బ్లాక్ కాఫీ అంటే ఇష్టం సార్. నేను వెళ్ళి బ్లాక్ కాఫీ తీసుకొస్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్.
నమస్తే తమ్ముడు.
చెప్పండి సార్.
చుట్టుపక్కల వాతావరణం చెప్తుంది నువ్వు ఎలా పనిచేస్తున్నావు అనేది. నువ్వు ఎవ్వరికి నచ్చలే, కానీ నాకు నచ్చావు. అందుకే నేనే వచ్చాను. మా పార్టీ చాలా పెద్ద పార్టీ, పెద్ద నెట్వర్క్, సెంట్రల్లో కూడా పవర్ ఉంది. దునియా మొత్తం మా వాళ్ళున్నారు. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి.
ఏం చేయాలి సార్?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో అది మాతో కలిసి చెయ్యి. ఈ ఏరియాలో నీకు పెద్ద పోస్టింగ్ ఇస్తాను.
లేదు సార్, మీలాగే అపోజిషన్ వాళ్ళు కూడా అడిగారు. నేను ఒంటరిగా ఉంటేనే నేను అనుకుంది చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ పార్టీలో లేదా అపోజిషన్ పార్టీలో చేరితే తక్కిళ్ళు కూర్చున్నట్టుంటుంది.
తక్కిట్లో కూర్చుంటేనే తెలుస్తుంది తమ్ముడు నీ వెయిట్ ఎంతో.
తక్కిడిలో కూర్చోటం నా పని కాదు. ముళ్ళు దగ్గర నించొని జనాలు చూడటం నాకు ఇష్టం. ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పేసినా నేను అక్కడి నుంచే బ్యాలెన్స్ చేయగలను.
ఏదో ఒక పక్క నించోవాలి తమ్ముడు. సెంటర్లో నించోవాలని అనుకుంటే రెండు పక్కల నుంచి నలిగిపోతావు.
మీ పార్టీలోకి రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి. మీరు వచ్చి అడిగినందుకు చాలా thanks.
ఊరికే చిరాకు పెట్టేవాడిని పట్టుకొని కొట్టడం బ్లడీ స్ట్రీట్ పాలిటిక్స్ అది. I don't like it, but unfortunately I do that. ఇంతవరకు నేను ఎక్కడికెళ్ళి ఏమడిగినా అది వెంటనే లేదా కాస్త ఆలస్యంగా జరిగేది. కానీ నీ విషయంలో నువ్వు ఆ రెండిటినీ దాటేశావు. Your time is finished.
సార్, ఒక చిన్న హెల్ప్ సార్.
ఇంకెన్ని హెల్ప్లు కావాలమ్మా నీకు?
కార్పొరేషన్ ఆఫీస్లో ఒక 1 మంత్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాను. కొంచెం మీ పవర్ ఉపయోగించి ఓ 5 ట్యాంకర్లు అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందన్నా.
చెప్పుతా తమ్ముడు.
ప్రెసిడెంట్ గారు వస్తున్నారు.
అన్నా ఏమన్నాడన్నా?
ఇక్కడ నుండి ఈ ఏరియాలో నువ్వు గెలవడమే కష్టం.
ఏందన్నా అట్లంటున్నావు?
ఎప్పటి నుండి ఈ ఏరియాలో నువ్వు ఉంటున్నావు?
పుట్టినప్పుడు సంధి.
రే తమ్ముడు.
ఏంటి సార్?
ఇతను తెలుసా?
మాజీ కార్పొరేటర్.
నీ దగ్గర ఇతని నంబర్ ఉందా?
పోయినసారి ఎలక్షన్స్ లో చూసే అతన్ని, మళ్ళీ ఇప్పుడే చూద్దాం.
Vijaya Raghavan number
99637117 8 sir number.
అర్థమైందా? ఏం తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నావు?
గ్రౌండ్కి జిమ్ ఎక్విప్మెంట్ వచ్చిందట, చెక్ చేయడానికి వెళ్తున్నాను.
రా, ఈ అన్న కార్లో డ్రాప్ చేస్తాడు.
లేదన్నా.
ఏ తమ్ముడు?
నేను నడుచుకుంటూ వెళ్తేనే ప్రజల్ని చూడొచ్చు.
ఇక నువ్వు పార్టీ చెప్పిన పని మాత్రమే చేయాలి.
చెప్పింది మాత్రమే చేయాలంటే ఏందన్నా?
పార్టీలో చెప్పింది చెయ్యంటే ఇంకా డమ్మీ అని అర్థం.
మీరు చెప్పారని విజయరాఘవన్ అడిగిన 7 స్కీములు శాంక్షన్ చేసేశాను. అతను మళ్లీ 36 స్కీములు తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. మేయర్కుండే పవర్ ఏంటో నాకే నేర్పిస్తున్నాడు.
ఇక్కడ ఒక్కో స్కీమ్ కి ఒక్కో రేటు ఉంటది. మీరేంటి వాడు చెప్పిన ప్రతిదాన్ని ఓకే చేసేయమన్నారంట?
Slum board new project permissions అన్ని ఆపేయండి. ఎన్జిఓ కార్పొరేట్ తో టైఅప్ అయ్యే స్కాములు చేస్తున్నాడని సభలో కార్నర్ చేయండి. అపోజిషన్ పార్టీలో ఉన్న మన ఫ్రెండ్స్ కి చెప్పి వాడిని రెచ్చగొట్టించండి. మనం తప్ప వాడికి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరని వాడికి బాగా తెలియాలి. ఇప్పుడు వాడిని ఎవరు కాపాడుతారో నేను చూస్తా.
తమ్మి, అందరూ నీ మీద చాలా గుస్సతోనున్నారు.
Day Friday 10:05 hours. Let us start the debate with dignified manner.
Vijaya Raghavan, నువ్వు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే ఏసి పడేస్తాం.
కూర్చోండి, కూర్చోండి.